నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా గట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎంహెచ్ నగర్ లోని ప్రేమ హస్తం ఫౌండేషన్ వారు డాక్టర్ దార్ల విజయ్ ఎల్జిబెత్ ఖమ్మం జిల్లా వరద బాధితులకు నిత్యవసర సరుకులు పంపించారు ఈ సందర్భంగా డాక్టర్ విజయ్ మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చినప్పుడు అక్కడి ప్రాంతం మొత్తం నీటమునిగి అక్కడి ప్రజలు అల్లాడుతున్నారని వారికి అండగా ప్రేమ హస్తం ఫౌండేషన్ వారు ఆ ప్రాంత ప్రజలకు కావలసిన నిత్యవసర వస్తువులు బెడ్షీట్లు బట్టలు బియ్యము కారం పొడి నూనె ప్యాకెట్స్ ఉప్పులు పప్పులను పంపించడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో దార్ల ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ దార్ల ఎలిజబెత్ విజయ్ కుమార్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు ఆర్టీఐ న్యూస్ గట్కేసర్ కేసర డివిజన్ బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు మరి ఈ రోజు ఈరోజు నిజంగా వరద బాధితుల మరి కొరకు మేము ఖమ్మము అదే విధంగా భద్రాచలం అక్కడ ఉన్న మరి ప్రజలకు కొన్ని వస్తువులు పంపడానికి మరి ప్రేమోత్సవం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇవన్నీ కూడా సేకరించాము మరి కొన్ని బట్టలు మరి బెడ్షీట్స్ మరి బియ్యము మరి నిత్యావసర వస్తువులు కొన్ని మరి సేకరించాము ఆ ఇరుగు పొరుగు వారిని కూడా మేము అడిగినప్పుడు వారు కూడా అందించారు నిజంగా ఈ మరి ట్రస్ట్ ద్వారా మేము ఇంతకు ముందు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ కరోనాలో కానీ మరి ఈ విధంగా హెల్ప్ చేయడానికి మాకు అందరు కూడా సహకరించారు మీ అందరికి కూడా వందనాలు ఇంకా మీరు ఒకవేళ ఈ విధంగా సహకరించాలి అంటే మరి సహకరించండి ఎందుకంటే నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమని యేసు ప్రభు గారు చెప్పినట్టుగా మరి మనము కూడా మన ప్రేమను ఇతరులకు చూపించాలి అంటే మరి మాటలతో కాదు కానీ క్రియలలో మనం ప్రేమను చూపించాలి మనం చాదనేంత మట్టుకు మరి మన ఇరుగు పొరుగు వారికి మరి మనం సహాయం చేసేవారిగా ఉండాలి మరి మీరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను ఈరోజు ఈ కార్యక్రమము చేపట్టడానికి ముందు అసలు ఏంటంటే విషయము ఖమ్మంలో జరిగినటువంటి వరద నిమిత్తము ఆ విపత్తు ప్రకృతి విపత్తు జరిగినది సంఘటనను ఉద్దేశించి మరి ఈరోజు ప్రేమస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము మరి నిత్యావసర వస్తువులను అదేవిధముగా బెడ్షీట్లను అదేవిధముగా కొన్ని బట్టలు సేకరించి మరి ఇరుగు పొరుగు వాళ్ళని కూడా అడిగి అన్ని సేకరించి మేమన్నీ పార్సల్ చేసి అక్కడ మా రిప్రజెంటేటివ్స్ ద్వారా అక్కడ డిస్ట్రిబ్యూట్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది మరి గతంలో మరి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఈ కార్యక్రమము మరి బట్టలు బెడ్షీట్లు మరి ఫుడ్ అందించడం జరిగింది అదేవిధంగా కరోనాలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి ఉన్నాం మరి యేసు ప్రభు గారు చెప్పినట్టుగా నిన్నువలేని పొరువాన్ని ప్రేమించే రీతిగా మేము ఈ ప్రేమను పంచ అన్ని కొట్టేసి మా పేర్లు అవసరమ్మా లేదా